శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ kamikaekadashi kamikaekadashi నాడు స్వామివారి యొక్క వ్రతం చేసుకొని ఈ కథ వినడం వలన స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వ్రతకథను వింటే సర్వ పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అంతేకాదు, ఈ వ్రతం రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం వలన తీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఒకనాడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి kamikaekadashi వ్రత ప్రాముఖ్యత గురించి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి kamikaekadashi యొక్క వ్రత పూజా విధానం, అలాగే దాని యొక్క కథ గురించి ఈ విధంగా వివరిస్తాడు. మహారాజా, ఒకనాడు నారద మహాముని kamikaekadashi వ్రతం యొక్క మహిమ, పద్ధతి, ఆ కథ గురించి చెప్పమంటూ తన తండ్రి గారైనటువంటి బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ యొక్క వ్రత ప్రాముఖ్యత గురించి సవివరంగా చెప్పాడు. ఓ నారద, ఏకాదశి యొక్క మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని kamikaekadashi అంటారు. ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగ ఫలం లభిస్తుంది. శంఖచక్ర గదాధరుడు, తామరపాదములు కలిగి ఉన్నవాడు, శ్రీధరుడు, హరి, విష్ణు, మాధవుడు, మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడే వాడైనటువంటి శ్రీ మహావిష్ణువును kamikaekadashi రోజు ఆరాధిస్తారు. kamikaekadashi రోజున శ్రీహరిని ఆరాధిస్తే ఆ వచ్చేటటువంటి పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాలలో ఉండేటటువంటి కేదారనాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో kurukshetramలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్నటువంటి పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చేటటువంటి పుణ్యఫలం కన్నా కూడా ఎక్కువే. ఓ నారద, ఒకనాడు శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. kamikaekadashi రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారి కన్నా గొప్పవారు. ఈ రోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణం చేసిన వారు ఎప్పుడూ కూడా యమధర్మరాజు కోపానికి గురికారు. ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మరలా జన్మనెత్తే అవసరం ఉండక మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ఈ ఏకాదశిని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి అంటూ స్వయంగా శ్రీహరే చెప్పాడు. అలాగే ఈ వ్రతకథ గురించి చెబుతాను వినమంటూ బ్రహ్మదేవుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఒక గ్రామంలో ఠాకూర్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఒకనాడు అతను ఒక బ్రాహ్మణుడితో గొడవపడి కోపంలో అతన్ని చంపేశాడు. ఆ పాపం నుండి బయటపడటానికి ఆ బ్రాహ్మణుడి అంత్యక్రియలు చేయాలి అనుకుంటాడు. అందుకు బ్రాహ్మణుడు ఠాకూర్కు అనుమతి మాత్రం ఇవ్వలేదు. అంతేకాకుండా ఆ బ్రాహ్మణుని చంపినందుకు ఆయన్ను ఎంతగానో నిందిస్తారు. ఒకనాడు ఆ ఠాకూర్ బ్రహ్మహత్య నుండి బయటపడటానికి మార్గం చెప్పమంటూ ఒక ఋషిని అడుగుతాడు. kamikaekadashi వ్రతాన్ని ఆచరిస్తేనే బ్రహ్మహత్యా పాతకం నుండి నీవు బయటపడతావు అంటూ ఆ ఋషి ఠాకూర్కు చెబుతాడు. ఇక ఠాకూర్ ఎంతో నియమనిష్టలతో kamikaekadashi వ్రతాన్ని ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజిస్తాడు. రాత్రి శ్రీ మహావిష్ణువు విగ్రహం దగ్గరే నిద్రిస్తాడు. శ్రీహరి కలలో కనిపించి, నీవు బ్రాహ్మణుణ్ణి చంపినటువంటి పాపం నుండి విముక్తిని పొందావు అని చెబుతాడు. kamikaeakadasi రోజు రాత్రి శ్రీ మహావిష్ణువు దేవాలయంలో దీపం వెలిగించిన వారికి వారి పూర్వీకులకు స్వర్గంలో అమృతం సేవించే అవకాశం లభిస్తుంది. ఇక దీపం వెలిగించిన వారికి మరణానంతరం సూర్యలోకంలో స్థానం లభిస్తుంది. kamikaeakadasi నాడు ఉపవాసం ఉండి అలాగే ఈ కథ గురించి ఒకసారి గుర్తు చేసుకున్నా, చెప్పినా, విన్నా ఆ వ్యక్తి కూడా పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకంలో స్థానాన్ని పొందుతాడంటూ బ్రహ్మదేవుడు నారద మహామునితో చెప్పినట్లుగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడితో చెప్పినటువంటి kamikaeakadasi వ్రతకథ ఇది. ఇక ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి కథలను విన్నా, స్వామివారి పేరును స్మరించినా కూడా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పాంచాల దేశానికి పురుయశుడు అనేటటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయన చాలా విద్యావంతుడు, పరాక్రమవంతుడు, తన ప్రజల యందు చాలా దయ కలిగినవాడు. అయితే వారి యొక్క రాజ్యం కూడా చక్కగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ చక్రవర్తికి సహజంగా ఉండేటటువంటి గుణాలన్నీ కూడా పుష్కలంగా ఉన్నందువల్ల ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన్ను దైవంగా భావిస్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఆ రాజ్యంలో చాలా పెద్ద కరువు వస్తుంది. పంటలు పండింది లేదు. వర్తకుల వ్యాపారం కూడా సరిగ్గా సాగేది కాదు. ఆ రాజ్యం మొత్తం చాలా చిన్నాభిన్నంగా అయిపోతుంది. అదంతా ఆ రాజు చేసుకున్నటువంటి ప్రారబ్ధమే. ఆ రాజు అదృష్టం సరిగ్గా లేదు కాబట్టి అందుకే మనందరికీ కూడా ఈ విధమైనటువంటి గతి ఏర్పడిందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తారు. ఇక ఆ రాజు తన వద్ద ఉన్నదంతా కూడా ప్రజలందరికీ ఇచ్చేసి పరిస్థితి చక్కదిద్దడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ రాజు వైభవం మొత్తం ఖాళీ అయిపోయినందువలన పరిస్థితులు మాత్రం ఏమాత్రం అతనికి అనుకూలంగా మారవు. అలా కొన్నాళ్లకు రాజభవనంలో ఉన్నటువంటి వైభవాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. పనివాళ్ళు కూడా వెళ్ళిపోతారు. మంది మార్బలం అంతా కూడా వాళ్ళని వదిలి ఎక్కడికో వెళ్ళిపోతారు. రాజు రాణి తప్ప ఆ భవనంలో ఇంకేమీ మిగలలేదు. ఈ పురియశుడికి అసలు శత్రువులే ఉండేవారు కాదు. కానీ రాజ్యం ఖాళీ అయ్యాక ఆ శత్రురాజులు తమంతకు తామే పుట్టుకొస్తారు. ఉన్నట్టుండి ఒకనాడు తమ రాజ్యం పైన కూడా దాడి చేస్తారు. అలా ఒక్కసారిగా తమ పైన శత్రురాజులు చేసినటువంటి దాడికి ఆ రాజు ఏం చేయాలి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ చేతికి చిక్కకుండా తన భార్య ప్రాణాలను కాపాడుకుంటే చాలనుకుని తన భార్యను తీసుకొని ఎవ్వరికీ తెలియకుండా సొరంగ మార్గంలో బయటికి వెళ్ళిపోయి వారి యొక్క ప్రాణాలనైతే కాపాడుకుంటాడు. అలా ఇద్దరూ కలిసి ఒక అడవిలోకి చేరుకుంటారు. ఇన్నాళ్ళు చాలా వైభవంగా బతికామని చెప్పి పాపం వారు చాలా బాధపడతారు. అలా వైభవంగా బతికిన వారు అడవిలో చాలా భయంకరమైనటువంటి కష్టాలను అనుభవిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా బాధలు అనుభవిస్తారు. ఎప్పుడూ కాయా కష్టం చేయనటువంటి శరీరం కదా పాపం, ఇప్పుడు పోషణ కోసం వారు కష్టపడవలసి వస్తుంది. క్రూర మృగాల నుండి రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి వారికి ఏర్పడుతుంది. అలా క్షణక్షణం భయపడుతూ జీవించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అడవిలో కష్టపడుతుంది. ఎవ్వరు చూసినా కూడా వాళ్ళను మాత్రం ఎప్పుడూ పట్టించుకునేవారు కాదు. కనీసం మాట్లాడించేవారు కూడా కాదు. పూర్వం మనల్ని పరిపాలించినటువంటి రాజు అని కూడా ఎవ్వరూ గుర్తించేవారు కాదు. కనీసం మానవత్వంతో సాటి మనిషి అనేటటువంటి భావనతో అయినా ఎవ్వరూ కూడా వారిని మాట్లాడేవారు. అంతకు మించి చూసిన వాళ్ళందరూ కూడా వారిని చూసి చేదరించుకుంటూ వెళ్ళేవారు. అసలు మా పరిస్థితి ఇలా ఎందుకుందా అని అనుకుంటూ రోజు బాధపడుతూ జీవితం అలాగే సాగిస్తూ ఉన్నారు ఆ మహారాజు మహారాణి. అలా యాభై ఆరు సంవత్సరాలు గడిచిపోతాయి. ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. భగవంతుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు అంటే వారికి ఎనలేనటువంటి ప్రేమ. అయితే ఒకనాడు వారు స్వామివారిని ఇలా ప్రార్థిస్తూ ఉంటారు. స్వామి, మాకు తెలిసినంత వరకు మేమింతవరకు ఒక్కరిని కూడా ఎప్పుడూ బాధ పెట్టలేదు. మాకు చేతనైనటువంటి సహాయం చేశాం, కానీ ఒక్కరితో కూడా పరుషంగా మాట్లాడింది లేదు. మాకెందుకు అసలు ఈ గతి పట్టించావు స్వామి? మమ్మల్ని చూసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. మాకు సహాయం చేయడం అటుంచి కనీసం మమ్మల్ని పలకరించే దాతుడు కూడా లేడు. మనుషుల పలకరింపు కోసం మేమెంతగా మొహం వాచిపోయామే మాకే తెలుసు. మేము ప్రాణాలు పోగొట్టుకోవాలనుకున్నా కూడా అది కూడా మాకు చేత కావడం లేదు. ఎందుకంటే తెలిసి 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 ప్రాణాలను పోగొట్టుకోకూడదు కదా. అలా చదువుకున్నటువంటి మా జ్ఞానం మమ్మల్ని ఆ పని చేయనీయడం లేదు అంటూ బాధపడుతూ ఉంటారు. పాపం వాళ్ళ ప్రార్థన విన్నటువంటి ఆ శ్రీ మహావిష్ణువుకు వారిపైన దయ కలిగిందో ఏమో కానీ ఆ పరమాత్మ ఒక బ్రాహ్మణ వేషంలో వాళ్ళిద్దరి దగ్గరకు వస్తాడు. తెల్లని పంచ, చాలా ఆభరణాలతో ప్రకాశవంతంగా వారికి కనిపిస్తాడు. ఆయన వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఏమయ్యా బాగున్నారా అంటూ వారిని పలకరిస్తారు. యాభై ఆరు సంవత్సరాల నుండి కనీసం ఒక పలకరింపుకు కూడా నోచుకొని వారు ఇప్పుడు ఒక్కసారిగా ఆయన వచ్చి పలకరించేసరికి వాళ్లకు చాలా సంతోషం కలుగుతుంది. ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురై బోరున ఏడ్చేస్తారు ఇద్దరూ కూడా. మరలా ఆ బ్రాహ్మణుడే వాళ్ళ భావోద్వేగాన్ని చూసి ఇద్దరి తలలను నిమిరి సముదాయిస్తాడు. వాళ్ళిద్దరూ కూడా ఆయన్ను ఉపచారించాలని పాపం చాలా హడావిడి పడతారు. కానీ వాళ్ళ దగ్గర ఏముంది పాపం, ఏమీ లేదు కదా. చివరకు ఆయన ఒక రాయి మీద కూర్చోబెట్టి రాజుగారి భార్య ఒక మోదుగా ఆకు తెచ్చి ఆయనకు విసనకర్రగా చేసి గాలి వీస్తూ నుంచుంటుంది. ఇక పాపం ఆయన కూడా ఏం చేయాలో తెలియక చాలాసేపు హడావిడి పడి చివరికి ఆయన పాదాల దగ్గర కూర్చొని పాదాలు ఒత్తుతూ ఉంటాడు. చూసారా, ఇంత కష్టంలో కూడా వాళ్ళ అదృష్టం ఏమిటంటే భగవంతుడి సేవ చేసుకోవడం. ఆ బ్రాహ్మణుడు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, ఏమిటి అసలు మీకు వచ్చినటువంటి బాధ చెప్పండి, నేను విని నాకు తెలిసినటువంటి ఏదైనా కానీ సహాయం తప్పకుండా నా వంతుగా నేను మీకు చేస్తానని చెప్పి వారికి మాటిస్తారు. అప్పుడు ఆ మహారాజు తన కథంతా కూడా చెబుతాడు. విప్రవర్య, చాలా కాలం చాలా వైభవంగా రాజ్యాన్ని పరిపాలించాను. కానీ ఎందుకో తెలియదు, ఉన్నట్టుండి మా రాజ్యంలో అకాలమైనటువంటి కరువు వచ్చింది. దానివలన ఉన్నటువంటి ధన సంపద, పశు సంపద, మిత్రు సంపద అన్నిటినీ కూడా పోగొట్టుకొని అడవుల పాలయ్యాను. యాభై ఆరు సంవత్సరాల నుండి కనీసం మమ్మల్ని మాట్లాడించేవారు కూడా లేరు. కనీసం మమ్మల్ని చూసి ఎవరూ కూడా పలకరించకపోయినా చీదరించుకుంటూ వెళ్ళిపోయేవారు అంటూ తన గోడు చెప్పుకుంటాడు ఆ మహారాజు. నాకు తెలిసి మేము ఇంతవరకు ఎవ్వరికీ కూడా ఏ అపకారం చేయలేదు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనలేదు. మా రాజ్యంలో వచ్చేటటువంటి భాగవతులను కూడా సేవించుకున్నాం, కానీ ఎప్పుడూ ఎవరిని బాధ పెట్టలేదు. అసలు మాకెందుకు ఈ గతి వచ్చిందో, దీనికి తగినటువంటి పరిహారం ఏమైనా ఉంటే కాస్త చెబుతారా అంటూ అడుగుతాడు ఆ మహారాజు. అప్పుడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వాళ్ళను ఓదారుస్తూ, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి, తెలుసుకోవాలని చాలా ఆశపడుతున్నావు కాబట్టి నీకు తప్పకుండా చెబుతాను. ఇదంతా కూడా నువ్వు ఈ జన్మలో చేసుకున్నది కాదు నాయనా, నీ పూర్వజన్మ సుకృతం. నీ పూర్వజన్మ సుకృతం అంతా కూడా ఏ విధంగా జరిగిందో ఆ కథంతా కూడా వినిపిస్తాను, జాగ్రత్తగా వినంటూ శ్రీ మహావిష్ణువు అతని యొక్క పూర్వజన్మ కథ గురించి ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం జన్మలో నువ్వు అతి కిరాతకుడు అయినటువంటి బోయవాడివి. ఎంత కిరాతకుడివంటే నీ కంటికి పొరపాటున ఏదైనా కానీ ఒక జంతువు కనిపించినా దానికి కా అదే చివరి క్షణం, దాని చావు ఖచ్చితంగా ఉంటుందని అని అనుకోవాల్సింది ఆ రోజు. అలాంటి కిరాతకుడివి. పొరపాటున అది ఏమైనా కానీ నీ నుండి పారిపోవాలని కనుక చూసిందే అనుకో, దానిని ఇంకా కసితో వేటాడి కోపంతో దానిని ఇంకా చిత్రహింసలు పెట్టి ఆ తరువాత చంపేవాడివి. అలాంటి కిరాతకమైనటువంటి జన్మను పొందావు నీవు పూర్వజన్మలో. అంతేకాదు, ఆ జన్మలో నీకున్నటువంటి పనులు, అలవాట్లు వేటాడటం, తినడం, కామంతో కళ్ళు మూసుకుపోయి వికృతంగా నీ కామవాంఛను తీర్చుకోవడం, ఇక నిద్రపోవడం. నీ కామవాంఛను ఎవరైనా తీర్చకుండా కనుక ఎదిరిస్తే వాళ్ళను కూడా చిత్రహింసలు, నరక యాతనలు పెట్టి మరీ చంపేవాడివి. నీ అకృత్యాలు నీకే చాలకపోయావేమో అన్నట్లుగా అడవిలో చేసినటువంటి ఆకృత్యాలు చాలవని చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లపైన కూడా పట్టం ప్రారంభించావు. వాళ్ళను కూడా అకారణంగా హింసించేవాడివి. వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ కూడా దోచుకునేవాడివి. ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళంతకు వాళ్ళు జీవించే సాధువులను కూడా నువ్వు హింసించేవాడివి. అందుకే నిన్ను ఈ జన్మలో ఎవ్వరూ కనీసం పలకరించడం కూడా లేదు. నువ్వు హింసించేటప్పుడు పిల్లలు, పెద్దవాళ్ళు అనేటటువంటి భేదభావం ఎప్పుడూ లేకుండా అందరినీ కూడా సమభావనతో హింసించావు. పసిపిల్లలను కూడా క్రూరంగా హింసించినటువంటి మీకు పిల్లలు కూడా పుట్టలేదు. అందుకే ప్రాణులను వేటాడేటప్పుడు కూడా గర్భంతో ఉన్నటువంటి ప్రాణులను చంపకూడదు అనే నియమం ఉంది. నువ్వు ఆ ప్రాణులు కూడా చంపుకు తిన్నావు అంటూ తన కష్టాలకు ఉన్నటువంటి కారణాలన్నీ చెబుతూ వస్తాడు బ్రాహ్మణుడి వేషంలో ఉన్నటువంటి మన శ్రీ మహావిష్ణువు.
అదంతా విన్నటువంటి ఆ మహారాజుకు ఒక అనుమానం కలుగుతుంది. స్వామి, మరి పూర్వజన్మలో ఇన్ని తప్పులు చేశాను కదా, మరి ఇన్ని తప్పులు చేసినటువంటి నాకు ఇంకా భయంకరమైనటువంటి జన్మ కలగాలి కదా. కానీ నేను రాజవంశంలో పుట్టి పెళ్లి చేసుకొని చక్రవర్తిగా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు చక్కగా పరిపాలించాను కదా, నా పాపాల వలన నాకు శిక్ష పడితే మరి అంతటి భోగాలు అసలు నాకు ఎందుకు లభించాయి అని అడుగుతాడు ఆ మహారాజు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు, చెప్తాను చెప్తాను, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి పాపాలే చెప్పాను కదా, పూర్తిగా అన్నీ విను, విషయం నీకు అర్థమవుతుంది, దానికి కూడా కారణం ఉంది, చెబుతాను విను అంటూ ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు. నువ్వు ఇలాగే వేటాడడానికై అడవికి వెళ్ళినటువంటి ఒకనాడు అడవిలో ముగ్గురు బాటసారులు వెళుతూ ఉన్నారు. ఇద్దరు వైశ్యులు, ఒకరు సాధువు. ఆ ముగ్గురు కలిసి అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ వైశ్యులిద్దరూ కూడా చాలా పెద్ద వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారం చేసుకుని వచ్చినటువంటి డబ్బును తీసుకుని వాళ్ళ ఊరికి వెళ్తున్నారు. వాళ్ళ చేతిలో డబ్బుల మూటలు కూడా ఉన్నాయి. నువ్వు వేట కోసం ఒక బాగా గుబురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి చెట్టు పైన కూర్చొని ఉన్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని అక్కడ ఎవ్వరికీ తెలియదు. అలా ఆ విధంగా ధనుర్బాణాలను ధరించి చెట్టు పైన వేట కోసం నువ్వు కూర్చొని ఉన్నావు. వాళ్లకు అసలు ఆ చెట్టు పైన బోయవాడు ఉన్నటువంటి విషయం తెలియక ఆ చెట్టు కిందే సేద తీరడానికి వచ్చి వారు నిల్చున్నారు. అలా వాళ్ళు వచ్చి నిలుచున్న తర్వాత నువ్వక్కడ ఏదో ఒక ప్రాణి వచ్చిందని అనుకొని దాన్ని ఎలాగైనా సరే మట్టు పెట్టాలనుకొని చెట్టుపై నుండి వేగంగా వాళ్ళ ముందుకు దూకావు. భయంకర భయంకరంగా ఉన్నటువంటి నీ రూపాన్ని చూసి వాళ్ళు ముగ్గురు కూడా చాలా భయపడ్డారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా కాపాడుకోవాలని వేగంగా నీ నుండి పరిగెత్తారు. అయితే నువ్వు కూడా వాళ్ళ వెంట చాలా వేగంగా పరిగెత్తావు. అందులో ఒక వైశ్యుని పట్టుకున్నావు. పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి ధనాన్ని దాచుకొని అతన్ని క్రూరంగా చంపేశావు. అది గమనించినటువంటి రెండో వైశ్యుడు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఒక పొదలోకి పారవేసి భయంతో తన ప్రాణాలను ఎలాగైనా సరే కాపాడుకోవాలని ఆశతో అతను పరిగెత్తాడు. అయితే ఆ సాధువు అతను ఎక్కడ ఆ ధనాన్ని పారవేశాడో అది అతను చూశాడు. ఆయన కూడా పరిగెడుతూ ఆ పొదల దగ్గరే సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు ఆ డబ్బులు పారేయడం చూశావు, కానీ అది ఎక్కడ పడిందో నువ్వు గమనించలేదు. కానీ డబ్బు ఎక్కడ పడిందో బ్రాహ్మణుడు చూశాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ వైశ్యుడు వెంట పడితే ప్రయోజనం లేదు కాబట్టి ఆ బ్రాహ్మణుడి దగ్గర ఏముందో చూస్తావు. ఆ బ్రాహ్మణుడి వంటి మీద బంగారం కూడా లేదు, ఆయన దగ్గర డబ్బు కూడా లేదు. ఎందుకంటే అతను సాధువు కదా, అతని దగ్గర ఏమీ పెట్టుకోలేదు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక భిక్ష పాత్ర కూడా పగిలిపోయింది.
ఏమీ లేకపోయినా ఆ బ్రాహ్మణుని లేపితే ఆ డబ్బు ఎక్కడ ఉందో చెబుతాడని చెప్పి ఆ ఆశతో అతి క్రూరమైనటువంటి కిరాతకుడవైనటువంటి నువ్వు చుట్టుపక్కలంతా వెతికి మరీ అతని కోసం నీళ్లు తీసుకుని వచ్చావు. తీసుకొచ్చి ఆ బ్రాహ్మణుడి పైన చిలకరించావు. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆకులు తీసుకుని గాలి వీచావు. కాళ్ళు రుద్ది అతనికి స్పృహ వస్తే చాలనుకొని నీకు తెలియకుండానే ఆయనకు ఉపచారం చేశావు. ఆ విధంగా నీకు తెలియకుండానే ఆయనకు సేవ చేశావు. నీ వలన నువ్వు చేసినటువంటి ఆ సేవ వలన ఆయనకు మెలకువ వచ్చింది. కానీ ఎందుకు మెలకువ వచ్చిందా అన్నట్లుగా నీ రూపం ఆయన్ను చాలా భయపెడుతుంది. కిరాతకుడివి కదా, నీకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఒకేలాగా అట్టహాసంగా నవ్వుతావు. నీ నవ్వు చూసి ఆయన చాలా భయపడి వణికిపోతున్నాడు. చివరికి ఆయన వణుకు చూసి నీ క్రూరత్వాన్ని నువ్వే కొంచెం తగ్గించుకుని నా వల్ల నీకు నీ ప్రాణాలకు ఎలాంటి భయం లేదని చెప్పి భయపడకండంటూ అతనికి ధైర్యం చెప్పావు. నాకు కావాల్సింది డబ్బు మూట. ఆ డబ్బు మూట ఎక్కడ ఉందో తెలుసుకోవడం అంతే. మీ ప్రాణాలు తీసుకుని నేనేం చేసుకుంటానో, అది ఎక్కడుందో చెబితే మిమ్మల్ని ఏమీ చేయనని చెప్పావు. ఆ బ్రాహ్మణుడు భయంగానే ఆ పొదల వైపు చూపించి అక్కడే ఉంది డబ్బు మూట అని చెప్పాడు. ఇక బోయవాడు అయినటువంటి నువ్వు, అదే నువ్వే వెళ్ళి ఆ డబ్బు మూటను తెచ్చుకున్నావు. నీకు అదేం మంచి బుద్ధి వచ్చిందో తెలియదు కానీ ఆ సాధువును మాత్రం నువ్వు చంపలేదు. తర్వాత ఆయనతో మిమ్మల్ని నేను ఏమీ చేయను, కానీ నేను వైశ్యుని చంపిన తర్వాత అతని హాహాకారం విన్నటువంటి కొంతమంది రక్షక భటులు నన్ను పట్టుకోవడానికి ఇటువైపుగా వస్తున్నారు. ఆ అలజడి నాకు తెలుస్తుంది. మీరు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఇటువైపు వెళ్ళకండి. ఇటువైపు క్రూర జంతువులుంటాయి. ఇంకొక వైపు కూడా చూపించి అటు వెళ్ళకండి, దారి తప్పిపోతారు. ఇంకొక దిక్కుగా చూపించి ఇటు వెళితే వంద అడుగుల తర్వాత మంచినీటి చెరువు దొరుకుతుంది. అక్కడ కాసిన్ని మంచినీళ్లు తాగండి. మంచినీటి చెరువుకు పడమరకు ఇంకొక వంద అడుగులు వెళ్ళండి. మీకు మంచి పళ్ళ వృక్షాలు దొరుకుతాయి. తిని మీ ఆకలిని తీర్చుకోండి. తర్వాత తూర్పుకు ఇంకొక వంద అడుగులు వెళ్ళండి. అక్కడ మీకు జనం నివసించేటటువంటి ఊర్లు కనిపిస్తాయి. అక్కడి నుండి వాళ్ళను కలిసి మీరు వెళ్ళవలసినటువంటి ప్రదేశానికి సులభంగా మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతన్ని పంపించావు. అంటే నీకు తెలియకుండానే ఆ అశక్తుడైనటువంటి వ్యక్తికి నీవు సేవలు చేసి నీళ్లు చల్లి కాళ్ళు ఒత్తి గాలి వీచి అతనికి ధైర్యం చెప్పి తనకు నీళ్లు ఎక్కడ దొరుకుతాయో, ఆహారం ఎక్కడ దొరుకుతుందో, ఎలా సేద తీరాలో, అతని గమ్యాన్ని అతను ఎలా చేరుకోవాలో దారి కూడా చూపించావు. కాబట్టి ఆ పుణ్యం వల్లనే నువ్వు పాంచాల దేశరాజుకు జన్మించావు. చక్రవర్తిగా భోగాలు అనుభవించావు. ఆ సాధువుకు అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేశావు కాబట్టి ఈ జన్మలో కూడా మంచి నడవడికతో జన్మించావు. లేకపోతే అంత క్రూరమైనటువంటి పనులు చేసిన నీకు ఇంకా క్రూరమైనటువంటి జన్మ, అతి క్రూరమైనటువంటి బుద్ధులు వచ్చి ఉండేవేమో. కానీ నువ్వు చేసినటువంటి ఆ ఒక్క మంచి పని వలన నీకు మంచి నడవడిక, ఇన్నాళ్ల భోగమైనటువంటి జీవితం లభించింది. కానీ నువ్వు చేసినటువంటి ఆకృత్యాలు కూడా తక్కువేం కాదు కదా. అందుకే నీకు ఒక్కసారిగా అన్ని కష్టాలు ఇన్ని సంవత్సరాలైనా తీరకుండా అనుభవిస్తూనే వచ్చావు.
అని చెబుతాడు ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. అదంతా విన్నటువంటి ఆ దంపతులు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు పాదాలపైన పడి బోరున ఏడ్చేస్తారు. ఆయన వాళ్ళను పైకి లేపి, ఏడవకండి, కానీ మీరు ఏడవాలని కాదులే అని అంటాడు. ఇంకొక విషయం, మీరు అనుకోవచ్చమ్మా, ఆయన తప్పులు చేస్తే నేనెందుకు ఈ కష్టాలను అనుభవిస్తున్నానని నీకు అనుమానం రావచ్చు. మీ ఇద్దరూ వేర్వేరు కాదు తల్లి, ఇద్దరూ ఒకటే. పూర్వజన్మలో చేసినటువంటి అన్ని అకృత్యాలకు ఒక్క జన్మలో అనుభవించడానికి సమయం సరిపోదు కాబట్టి ఒక్కడినే ఇద్దరిగా చేసి ఆ బ్రహ్మదేవుడు మీరిద్దరినీ కూడా సృష్టించాడు. అందుకే మీరే భార్యాభర్తలుగా మారి ఇద్దరూ కలిసి మొదట భోగాలను, తర్వాత కష్టాలను ఇలా అనుభవిస్తూ వస్తున్నారు. ఆ రాజదంపతులు ఆయనతో, స్వామి, మీరు చెప్పింది మాకు అర్థమైంది. ఇంకా ప్రారబ్ధం మాకు తెలియదు కాబట్టి అనుభవించాం. ఇక ముందు ఏం చేస్తే మేము పూర్వ వైభవాన్ని ఇంకా ప్రజలకు ఉపయోగపడేలాగా మా బ్రతుకులను మేము సాగించగలం, ఆ పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అంటూ ఆయన కాళ్ల మీద పడి వేడుకుంటారు. మీరు చెయ్యవలసినవి మూడే పనులు. ఒకటి స్నానం. అది కూడా మీకు పెద్దవాళ్ళు ఏ విధంగా ఎలా నియమం తప్పకుండా నేర్పించారో అలా చెయ్యాలి. అంటే సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. రెండవది నియమం. నియమం తప్పకుండా పూజలు. నీకు ఏ భగవంతుని యందు శ్రద్ధ భక్తి ఉందో ఆ భగవంతుడిని శ్రద్ధగా భక్తిగా పూజించాలి. అది కూడా మీ వంశ ఆచారాల ప్రకారం. వారు ఏ పద్ధతుల్లో అయితే పూజించారో అదే పద్ధతిని మీరు కూడా పాటించాలి. తరువాత దానం. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నీ వలన ఏమైతే అవుతుందో ఆ దానాన్ని నువ్వు ఎంచుకో. ఆ దానాలను నువ్వు చేయి. ఇప్పుడు నువ్వు అడవిలో ఉన్నావు కాబట్టి వచ్చేటటువంటి బాటసారులకు అనువుగా వాళ్లకు ఆసనాలను, అంటే రాళ్లతోనే ఎంతోమంది బరువులు మోసుకుంటూ వస్తారు కదా, అవి ఆ రాళ్లపైన పెట్టి కాసేపు వారు సేద తీరుతారు. వాళ్ళు కూర్చొని సేద తీరే విధంగా నువ్వు చక్కగా ఏర్పాటు చెయ్యి. ఇంకా పెద్ద పెద్ద ఆసనాలు పడుకునేలాగా కూడా ఏర్పాటు చేయవచ్చు. అలాగే ఎండకు ఇబ్బంది పడకుండా గొడుగులు, చిన్న చిన్న చలివేంద్రాల్లాగా ఏర్పాటు చెయ్యి. మంచినీటిని అందించు. నువ్వే వెళ్ళి ఇవ్వకపోయినా అక్కడ కనుక నువ్వు ఏర్పాటు చేస్తే వాళ్లే తీసుకుని తాగే విధంగా వారికి ఉపయోగపడుతుంది. అడవిలో అక్కడక్కడ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చెయ్యి. క్రమక్రమంగా మీకున్నటువంటి ఈ పరిస్థితి అంతా కూడా వృద్ధి చెంది నువ్వు చేసేటటువంటి దానాలను కూడా సమయానికి అనుకూలంగా వృద్ధి కలిగించేలా చేసుకుంటావు. ఇలా కనుక చేస్తే మీరు తప్పకుండా చాలా తొందరలోనే పూర్వ వైభవాన్ని తప్పక పొందగలరు అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వారికి చెబుతాడు. అదంతా విన్నటువంటి ఆ మహారాజు ఆయన భార్య సరేనని చెప్పి ఆయన కాళ్లకు నమస్కరిస్తారు. నవ్వుతూ సరే ఇక నేను వెళ్ళి వస్తానంటూ నాలుగు అడుగులు వేసేలోప లోపలే వాళ్ళ కళ్ళ ముందే ఆయన అంతర్ధానమైపోతాడు. అప్పుడు ఆ మహారాజు మహారాణికి సాక్షాత్తు వచ్చింది ఆ పరమాత్మ అయినటువంటి శ్రీ మహావిష్ణువే అంటూ వారికి అర్థమైపోతుంది. ఇక వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఆ తరువాత ప్రతిరోజు కూడా ఆ పరమాత్మ ఏదైతే చెప్పాడో ఆ విధంగానే వాళ్ళు స్నానము, పూజ, దాన ధర్మాలు ఇవన్నీ కూడా చక్కగా ఆచరించి చాలా తక్కువ కాలంలోనే తిరిగి వారి యొక్క పూర్వ వైభవాన్ని పొందారు. విన్నారు కదా, ఆ స్వామివారికి తన భక్తులు ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా, వారి వారి పూర్వజన్మ పాపాలను వారు అనుభవిస్తున్నప్పటికీ కూడా భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు మాత్రం ఆయన నమ్మిన వారిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు. ఏదో ఒక సమయంలో ఆదుకోవడానికి స్వయంగా ఆయనే ఏదో ఒక రూపంలో మన వద్దకు వస్తారు. ఇక ఏకాదశి మహత్యాన్ని చాటి చెప్పేటటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేవాడు. అతని భార్య సుశీల. ఆమె కూడా పరమభక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. లక్ష్మీనారాయణుడు యొక్క దయ వలన ఆమె గర్భం దాలుస్తుంది. నెలల నుండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్ను మూస్తుంది. అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదు అనే భావంతో రెండవ వివాహం చేసుకుంటాడు. ఏడాది తిరగకముందే ఆ ధర్ముడు అనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరిపోతాడు. వితంతువైనటువంటి ఆ రెండో భార్య దుర్ముఖి సవతి కొడుకును చాలా గారాబంగా పెంచుతూ ఉండేది. ఆ బ్రాహ్మణ బాలుడు కూడా కొన్నాళ్లకు యుక్త వయసుకు రాగా వివాహం చేసుకుంటాడు. బ్రాహ్మణ బాలుడు హరిశర్మ, ఆయన భార్య పేరు క్షమ. ఇద్దరూ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే పెళ్ళైనటువంటి కొత్తలోనే ఎలాంటి సుఖాలు పొందకుండానే దుర్ముఖి భర్త మరణించడంతో ఈ సవతి కొడుకు హరిశర్మ అలాగే అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి ఆమె ఏమాత్రం కూడా తట్టుకోలేకపోయేది. ఎప్పుడూ కూడా వారిని చూస్తూ ఎప్పుడూ తిడుతూ ఉండేది. ఆమె ఆ దంపతుల సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతి అత్తగారి పోరుపడలేక ఆ క్షమ ఆత్మహత్యకు పాల్పడింది. అలా పాల్పడి ఒక రాత్రి వేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్యమైనటువంటి స్త్రీలు తమ భర్తలతో విహారానికి వచ్చిన వారు అందరూ కూడా కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి దగ్గరకు వచ్చి ఆమెను ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తన కష్టాన్నంతా వారికి వివరిస్తుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో సర్వం తెలుసుకుంటారు. నువ్వు గతంలో లక్ష్మీనారాయణుల యొక్క వ్రతం చేపట్టావు. దానిని ఇప్పుడు ఉల్లంఘించినందువలన ఈ జన్మలో భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టిన సిరి సంపదల కన్నా కూడా ఎన్నున్నా కూడా నీకు ఇప్పుడు నీవు దరిద్రులుగా దరిద్రురాలుగానే బాధపడుతున్నావు. వెంటనే నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ వ్రతాన్ని విధి విధానంగా చేస్తే నీ కష్టాలన్నీ కూడా పోతాయని చెబుతారు. అప్పుడు క్షమ వారు చెప్పింది సత్యమే అని తెలుసుకుని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసముండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణులను భక్తితో పూజిస్తుంది. ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. ద్వాదశి గడియలు దాటకుండా తాను భుజిస్తుంది. ఇలా ఒక ఏకాదశి వ్రతం చేయగానే సవతి అత్తగారు మనసు మార్చుకుంటుంది. తనకు లేనటువంటి సుఖం తన సాటి ఆడపిల్లకైనా కలగాలని ఆలోచించి కోడలను ఎంతో ఆదరంగా చూసుకోవడం ప్రారంభిస్తుంది. ఇక భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అని తెలుసుకొని క్షమ ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజు అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణులను సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది. ఇలా సంవత్సర కాలం పాటు చేసి ఆఖరున ఉద్యాపన చేసుకుంది. అత్తగారి ఆదరం, భర్త అనురాగం రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఒక ఉత్తమమైనటువంటి బిడ్డకు కూడా తల్లి అవుతుంది. ఆ దంపతులు బిడ్డతో కూడి సిరి సంపదలతో పాటు సుఖంగా ఆనందంగా జీవించసాగారు. చివరికి వైకుంఠ ప్రాప్తిని పొందారు. ఇది ఏకాదశి వ్రతమహత్యాన్ని తెలియజేసేటటువంటి మరొక చక్కని కథ. మనందరిపై కూడా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.